హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హఫీజ్. మీరు నా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లో పొందడానికి youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లో పొందొచ్చు. అంతేకాకుండా ఇవే వీడియోస్ని మీరు timecomtest.in అనే వెబ్సైట్ ద్వారా కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్, మీకు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి చూడండి, నేను ఇవాళ మీకు ఒక మంచి యాప్ చూపిస్తాను. దాని పేరు ఏంటంటే హలో ఇంగ్లీష్. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దీన్ని ఓపెన్ చేయండి. ఓకే, దీన్ని ఓపెన్ చేసుకున్న తర్వాత చూడండి, మీరు తెలుగు ద్వారా దీనిలో ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు అన్నట్టు. అంటే మనం మాతృభాష ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు, లేదా మీకు హిందీ వస్తే హిందీ ద్వారా నేర్చుకోవచ్చు, తమిళ వస్తే తమిళ ద్వారా, మరాఠీ, ఇలా మీకు ఏంటంటే చాలా లాంగ్వేజెస్ ఉన్నాయి. అరబీ వస్తే అరబీ ద్వారా కూడా మనం ఏంటంటే ఇంగ్లీష్ని నేర్చుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు నాకేంటి తెలుగు కావాలి కాబట్టి నేను ఇక్కడ తెలుగుని ట్యాప్ చేస్తున్నాను. తెలుగుని ట్యాప్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసినట్టయితే చూడండి, మీకు ఇక్కడ మీరేంటి మేలా ఫీమేలా అంటే మీకు ఏ క్యారెక్టర్ కావాలనేది అడుగుతుంది. ఓకే, మీ క్యారెక్టర్ ఒకటి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత చూడండి, మీరు ఇంగ్లీష్ దేనికోసం నేర్చుకోవాలనుకుంటున్నారు, ఇక్కడ వాళ్ళే పెట్టారు చూడండి, మీరు ఎందుకు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నారు అని. ఓకే, మెరుగైన జాబ్ కోసమా, లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసమా, ఫారెన్కి వెళ్ళడానికా, పిల్లలకు నేర్పించడానికా, మీకు దేనికోసం కావాలి అంటే చూడండి, నేను ఏంటంటే ఇవన్నిటిని టిక్ చేస్తున్నాను, నాకు ఇవన్నిటి కోసం కావాలి అని తీసేసుకొని ఇక్కడ నెక్స్ట్ ప్రెస్ చేస్తున్నాను. నెక్స్ట్ ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక పేరు టైప్ చేయమంటుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ నా పేరు టైప్ చేసి ఓకే బటన్ ప్రెస్ చేశాను. నెక్స్ట్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. చేసుకున్న తర్వాత చూడండి, నేను ఆంగ్లం నేర్చుకోవడం మొదలు పెడుతున్నాను అంటే మీకు ఫస్ట్ టైం ఆ బిగినరా మీరు, లేదా మీకు కొంచెం తెలుసా అంటే నాకు కొంచెం ఆంగ్లం వచ్చు అని మీరు ప్రెస్ చేశారనుకోండి. ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ టెస్ట్ని మొదలు పెట్టండి అన్న వెంటనే మిమ్మల్ని ఫస్ట్ టెస్ట్ చేస్తుంది, మీకు ఎంత వచ్చో మిమ్మల్ని మీరే టెస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మీరు నేను టెస్ట్ని మొదలు పెట్టండి అన్న వెంటనే ఇక్కడ కొన్ని సెంటెన్సెస్ వస్తాయి. ఓకే, చూడండి, ఇక్కడ మనకు లేఖలు చేతితో రాయబడాలి అనేదాన్ని మీరు ఇంగ్లీష్లో ఏమంటారు అనేది ఇక్కడ మీరు ఏదో ఒకటి ఇట్లా టచ్ చేశారనుకోండి, అది తప్ప రైటా అనేది చూపిస్తారు అన్నట్టు. ఓకే, తర్వాత వచ్చేసి ఇక్కడ మీకు పైన చూడండి ఆ క్వశ్చన్ వస్తుంది, దానికి మీరు ఏంటంటే ఆన్సర్ చేసుకోవచ్చు. ఓకే, లేదు డైరెక్ట్ నేను వేరేలాగా చేయాలనుకోండి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ నేను బయటకు వచ్చేస్తున్నాను దీని నుంచి. ఇక్కడ పైన చూడండి, అన్ని లెవెల్స్ అని ఉన్నది, ప్రాక్టీస్ అని ఉంది, డిక్షనరీ అని ఉన్నది. ఓకే, ఇప్పుడు నేను పైన ఏంటంటే అన్ని లెవెల్స్ అంటే ప్రెస్ చేశాను. ప్రెస్ చేసుకున్న తర్వాత లెసన్ 1 అని ఉంది, లెసన్ 2 అని ఉంది, లెసన్ 3 అని ఉన్నది. ఓకే, మీకు ఏది కావాలంటే అది. ఫర్ ఎగ్జాంపుల్ నేను డైరెక్ట్ లెసన్ 5ని ట్యాప్ చేస్తున్నాను. లెసన్ 5ని ట్యాప్ చేసిన వెంటనే చూడండి ఇక్కడ లెసన్స్ తీసుకోండి అని ఉంది. ఓకే, తర్వాత వచ్చేసి దీన్ని ప్రెస్ చేస్తున్నాను. దీన్ని ప్రెస్ చేసిన వెంటనే ఏంటంటే నాకు ఇక్కడ కొన్ని సెంటెన్సెస్ వస్తాయి. ఓకే, ఇక్కడ ఏంటి simple present, negative, am is are, దీనికి సంబంధించి నేర్చుకోవచ్చు అన్నట్టు మనం. ఓకే, ఇప్పుడు నేను ప్రెస్ చేసి ఇక్కడ కంటిన్యూ బటన్ ప్రెస్ చేస్తున్నాను. నేను ఇక్కడ జంప్ చేసుకుంటూ వచ్చాను, కానీ మీకు ఏంటంటే మీరు బిగినర్ అనుకోండి, మీకు ఇంగ్లీష్లో మొత్తానికి నాలెడ్జ్ లేదనుకోండి, అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే స్టెప్ బై స్టెప్ నేర్చుకోవచ్చు అన్నట్టు. చూడండి, ఇక్కడ I'm not Indian అని ఉంది. ఓకే, ఇక్కడ మీరు ఏంటి అంటే ఇక్కడ దీన్ని నేర్చుకున్న తర్వాత ఇక్కడ కంటిన్యూ బటన్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి I'm Indian అని ఉంది, I'm not Indian అని ఉంది. తర్వాత వచ్చేసి దీనికి ఏంటంటే ఇది పాజిటివ్ సెంటెన్స్, ఇది ఏంటంటే నెగిటివ్ సెంటెన్స్. ఓకే, మీరు దీన్ని యూజ్ చేయడం మాట్లాడడం నేర్చుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ కంటిన్యూ ప్రెస్ చేస్తారు. ప్రెస్ చేసుకున్న తర్వాత క్వశ్చన్స్ అడుగుతుంది. ఓకే, అంటే మనం నేర్చుకోవడమే కాకుండా దాన్ని ప్రాక్టీస్ చేయొచ్చు అన్నట్టు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా మంచి యాప్, చాలా లెసన్స్ ఉన్నాయి దీనిలో. ఓకే, మీరు వీటిని అన్నింటిని నేర్చుకుంటూ వెళ్తే మీకు ఏంటంటే ఏదైనా ఎగ్జామ్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా మీరు ఏంటంటే పార్టిసిపేట్ చేయొచ్చు. చాలామంది డిక్షనరీ కోసం వెతుకుతూ ఉంటారు కదా, ఇక్కడ చూడండి డిక్షనరీ అని ఉంది. దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత యాక్చువల్లీ మీరు ఇక్కడ నేను డౌన్లోడ్ ప్రెస్ చేశాను. డౌన్లోడ్ ప్రెస్ చేసిన వెంటనే ఏంటంటే ఈ డిక్షనరీ కూడా డౌన్లోడ్ అయిపోతుంది అన్నట్టు. అంటే మీకు ఏదైనా ఒక ఇంగ్లీష్ వర్డ్ తెలియదు అనుకోండి, డైరెక్ట్ దీనిలోకి వచ్చేసి మనం టైప్ చేసామనుకోండి, టైప్ చేస్తే చూడండి దాని గురించి చెప్తాను అన్నట్టు. ఇప్పుడు చూడండి ఇక్కడ నాకు మొత్తం వర్డ్స్ వచ్చేసాయి, చాలా వర్డ్స్. ఓకే, దీనిలో నేను ఏం చేస్తానంటే అబౌట్ అంటే ఏంటి దాన్ని నేను ప్రెస్ చేశాను. ప్రెస్ చేసిన వెంటనే చూడండి ఇక్కడ నాకు గురించి అని వచ్చింది, పక్కకు ఏంటి స్పీకర్ సింబల్ ఉంది, దీన్ని ప్రెస్ చేస్తాను. దీన్ని ప్రెస్ చేస్తే అది ఏంటంటే ప్రొనౌన్స్ కూడా చేసి చూపిస్తాను అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు దానికి సంబంధించి మనకు కొన్ని సెంటెన్స్ కూడా వస్తాయి, అది ఎక్కడెక్కడ యూజ్ చేస్తారనేది ఇలా కూడా మీరు ఏంటంటే తెలుసుకోవచ్చు. అలాగే కాకుండా మనకి ఏంటంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఏంటి ప్రాక్టీస్ ఉంది, ప్రాక్టీస్లోకి వెళ్ళేసి మనం చదవడం, మాట్లాడడం, తర్వాత వచ్చేసి గేమ్స్ ఆడడం ద్వారా, వీడియోస్ చూడడం ద్వారా, ఆడియోస్ వినడం ద్వారా, బుక్స్ చదవడం ద్వారా ఏంటంటే మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా, వాట్సాప్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో రాయండి. Thank you.